ఈ రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, వ్యక్తిగత దూషణలు, కుటుంబ సభ్యులపై అతి జుగుప్సాకరమైన బూతులు, కులాల చిచ్చులు, రాజకీయ దాడులు, ప్రతిదాడులు, కేసులు, కోర్టులు, జైళ్లు ఇవే గత కొద్ది రోజుల క్రితం వరకు ఆంధ్రనాట ప్రధాన రాజకీయ పార్టీల అజెండాలు. అధికారం కోసం ఇంత దిగజారడం ఏమిటని పెద్దలు, రాజకీయం అంటే ఇలా ఉంటుందా అని యువతరం నిస్తేజపోతున్న వేళ కష్టజీవుల ఉద్యమం బాట కొత్త ఆశలను చిగురిస్తుంది. చెత్త చెదారాలన్నింటినీ ఉప్పెన వచ్చి ఊడ్చేసినట్లు అన్ని పార్టీల నేతల నోట కార్మికుల, శ్రమజీవుల గురించి మాట్లాడేటట్లు ఈ సమ్మెలు చేయగలుగుతున్నాయి. లక్ష మందికి పైగా అంగన్వాడీ మహిళలు గత పద్దెనిమిది రోజులుగా మొక్కవోని దీక్షతో సమ్మె చేస్తుండటం ఆంధ్రదేశంలో మబ్బుల చాటున ఆగాయనుకుంటున్న అరుణకాంతులు ప్రకాశించడం రాష్ట్రానికి నవోదయం. వాస్తవంగా గత సంవత్సరంలోనే ఉద్యోగ ఉపాధ్యాయులు పోరుబాట పట్టారు. కానీ ఆ ఉద్యమాన్ని, ఆ తర్వాత ఆ ఉద్యోగులను అనేక రకాలుగా పాలకులు వేధిస్తూనే ఉన్నారు. ఇంతటితో అంతా ప్రశాంతం అనుకుంటున్న వేళ రాష్ట్రంలో వరుస సమ్మెల సైరన్ మారుమ్రోగుతుంది. అంగన్వాడీలతో మొదలైన ఈ సమ్మెల పరంపరలో ప్రస్తుతానికి సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగులు, మున్సిపల్ కార్మికులు చేరారు. ఇంకా ఆశా కార్మికులు, వాలంటీర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాలు సమ్మెలకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇదే బాటలో మరికొందరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సమ్మె చేస్తున్న లేదా చేయడానికి సిద్ధమవుతున్న కార్మికుల, ఉద్యోగుల మొదటి డిమాండు తమకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ అమలు చేయాలని. రెండవ డిమాండు సుప్రీంకోర్టు ఇచ్చిన సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అంగన్వాడీల కనీస వేతనం, అంగన్వాడీల కనీస వేతనం, అంగన్వాడీల కనీస వేతనం, అంగన్వాడీల కనీస వేతనం.
అన్ని హామీలు అమలు చేశామని అధికార పార్టీల నేతలు చెబుతుంటే మా హామీల మాటేమిటని కార్మికులు, ఉద్యోగులు అడుగుతున్నారు. ఇప్పుడు అమలు చేయకపోతే ఇంకెప్పుడు అని పోరుబాట పట్టారు. సినిమాలో చెప్పినట్లు నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందో లేదో కానీ నిజం చాలా భయంకరమైంది. దాన్ని ఎంత దాచాలని చూసినా అది దాగదు. సమయానుకూలంగా అది బయటకు వచ్చి తన విశ్వరూపాన్ని చూపుతుంది.
నేడు ఆంధ్ర రాష్ట్రంలో ఆ నిజమే కార్మిక ఉద్యోగుల చేత సమ్మె సైరన్ మ్రోగించింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కార్మికులు, శ్రమజీవులు పోరాటబాట పట్టారు, ఉద్యమం నడిపిస్తున్నారు, ఉద్యమాలతో ఊపిరిపోస్తున్నారు. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప.